జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ధనుర్మాసం మూడో రోజుకి అడుగుపెట్టేసాం మనం. అంటే మూడో పాసురంలో మన గోదమ్మ ఫలశ్రుతిని చెబుతున్నారనమాట. అంటే మనం ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా లోకంలో లౌకికంగా అందరూ ఏం ఆలోచిస్తారు, మనకి దీనివల్ల ఏం రిజల్ట్ వస్తుంది, ఈ పూజ చేస్తే మనకి ఏం లాభం వస్తుంది, ధనం కలుగుతుందా, బంగారం కలుగుతుందా అనే ఫలాన్ని ఆశిస్తారు అందరూ. అందుకుగా వ్రతం మొదల్లోనే మన గోదమ్మ మనకి ఫలశ్రుతిని అనుగ్రహించారనమాట. గోపికలకి ప్రయోజనం కృష్ణయ్య, కానీ మన లోకానికైతే సిరులు సంపదలు లౌకిక సంపద. కాబట్టి భక్తుల కోసమైతే కృష్ణయ్య లభిస్తాడు, లోకమంతటికి సామాన్య సంపద లభిస్తుంది అని చెప్పి ఈ మూడో పాసురంలో ప్రకృతి సౌభాగ్యాన్ని సంపదలు లభిస్తాయి ఈ వ్రతం ఆచరిస్తే అని మన గోదమ్మ తెలియజేస్తున్నారు. ఓంగి ఉలగళంద ఉత్తమన్ అంటే కలియుగంలో మనకి నామ సంకీర్తనే మనకి ఉపాయం, స్వామిని సులభంగా తరించడానికి నామ సంకీర్తనే మనకి ఉపాయం అని చెప్తున్నారు. అందుకుగా ఉలగళంద అంటే త్రివిక్రమ పెరుమాళ్. త్రివిక్రమ పెరుమాళ్ ఎక్కడున్నారు? తిరుక్కోవలూరులో ఉన్నారు. కంచిలో ఉన్న ఒక దివ్యదేశంలో చక్కగా ఉలగళంద పెరుమాళ్ అంటే త్రివిక్రముడు. ఎప్పుడైతే బలిచక్రవర్తి ఇంద్రుడి దగ్గర నుంచి మూడు లోకాలు లాగేసుకొని తను పరిపాలిస్తున్నాడో, ఇంద్రుడు పరమాత్మ దగ్గరకు వచ్చి మొరపెట్టుకోగా మన పరమాత్మ శ్రీమన్నారాయణుడు చిన్న వామనుడులాగా బ్రాహ్మణ కుళందై చిన్న పిల్లాడిలాగా యాచించడానికి వచ్చాడు బలిచక్రవర్తికి దగ్గరికి. మామూలుగా పరమాత్మ ఇచ్చేవాడు, తీసుకునేవాడు కాదు. ఎప్పుడైనా తీసుకునేవాళ్ళు ఎదుటి వాళ్ళని కొని ఆడుతూ ఉంటారు. కానీ మన పరమాత్మ వచ్చి రాగానే మావలి మూవడి థా అన్నాడు. అంటే మహాబలి మూడు అడుగులు ఇవ్వు అంతే. ఈ అందాన్ని చూసి ఈడుపడి ఇంత అందంగా ఉంటారు మన పరమాత్మ. పెద్దయ్యాక పిల్లలు చిన్నప్పుడు ఎంత అందంగా ఉంటారో పెద్దయ్యే కొద్దీ అందం తగ్గుతుంది. మనం బుగ్గలు గిల్లాలన్నా గిల్లము. అలాంటిది మరి పరమాత్మ మామూలుగానే అందగాడు, అలాంటిది చిన్న బ్రాహ్మణ పిల్లాడులా వస్తే ఇంకెంత ముద్దొస్తాడు. ఆ అందాన్ని చూసి ఈడుపడి బలిచక్రవర్తి ఉదకధార పూర్వకంగా మూడడుగులు దానం చేసి చివర దార చుక్క పడగానే అమాంతంగా ఎత్తుగా అయిపోయాడనమాట త్రివిక్రముడు వలె. ఒక పాదము కింద లోకాల కోసం, ఒక పాదం పై లోకాలను కొల్చడానికి, మూడవ పాదము బలిచక్రవర్తి, మూడవ అడుగు బలిచక్రవర్తి మీద పెట్టాడు మన పరమాత్మ. ఇలా పాదం పెట్టేటప్పుడు కూడా వీడు మంచివాడా, వీడు చెడ్డవాడా, వీడు ఈ కులమా, వీడు ఆ కులమా అవి ఏమీ చూడలేదు. ఇది చెట్ట, ఇది చేమ, అవి ఏమీ చూడలేదు. పాదాన్ని పెట్టి అందరినీ తరింపజేశాడు త్రివిక్రముడు. అలా ఉత్తమన్, ఉత్తమన్ అంటే మనకి మామూలుగా మూడు రకాలు ఉంటారు మనుషులు, అధములు, మధ్యములు, ఉత్తములు. అధములు అంటే నేను మాత్రమే బాగుండాలి, ఎదుటివాడు నాశనం అవ్వాలనుకుంటారు అధములు. మధ్యములు నేను బాగుండాలి, ఎదుటివారు బాగుండాలి అనుకుంటారు. ఉత్తములు నేను ఎలా ఉన్నా ఎదుటివారు బాగుండాలి అనుకుంటారు. అలా మన పరమాత్మ కూడా ఉత్తముడు. ఈ వామన అవతారంలో వచ్చి అందరినీ తరింపచేశాడు. ఎలా అయితే రామానుజుల వారు అష్టాక్షరి మంత్రాన్ని అందరికీ చెప్పకూడదు అని ఆచార్యులు చెప్పినా గోపురం ఎక్కి అష్టాక్షరి మంత్రం ఏమని చెప్పారు? నేను బాగున్నా బాగోపోయినా అందరికీ మంత్ర అనుగ్రహం కలగాలని మంత్రాన్ని బహిరంగ గట్టిగా చెప్పారన్నమాట. అలాంటి ఉత్తముడు మన రామానుజుల వారు కూడా. అలానే ఉలగలంద పెరుమాళ్ళు కూడా ఉత్తములు అంటున్నారు. పేర్పాడి ఆ నామ సంకీర్తన చెప్దాము, వామన నామ సంకీర్తన చక్కగా చెప్పుకుందాము అంటున్నారు మన గోదమ్మ. నాంగల్ నంపావైక్ ఎటువంటి మనము సర్వదేశ సర్వకాల సర్వ అవస్థల యందు మనం నామం చెబుతూనే ఉండాలి. అలాంటి మనము మన నోముకి ఏం చేస్తే నీరాడినాల్ స్నానం చేయాలి. ఎలాంటి స్నానము? ఈ వామన సౌందర్యము త్రివిక్రముడి యొక్క కళ్యాణ గుణగణాలలో మునగాలి. ఎందుకని ఇంతింతై వటుడింతై మరియు తానింతై నభోవీధి పైనంతై తోయద మండలాక్రమణ గల్లంతై ధృవిని పైనంతై ఇలా అన్ని లోకాల్ని దాటి వెళ్ళింది ఆ పాదము. అలాంటి సౌందర్యాన్ని ఆ నామాన్ని చెప్పుకుందాము అంటున్నారు. తీంగిన్ని నాడెల్లాం తీంగ్, దానివల్ల మనకేం జరుగుతుంది? చెడులన్నీ పోతాయి, తొలగిపోయి లోకమంతా చక్కగా తింగళ్ మాసానికి ముమ్మారి పెయ్దు మూడు వర్షాలు కురవాలంట. ఎలా కురవాలి ఆ మూడు వర్షాలు కూడా? నెలకి తొమ్మిది రోజులు ఎండ కాయాలి, ఒకరోజు వాన పడాలి. మళ్ళీ తొమ్మిది రోజులు ఎండ కాయాలి, ఒకరోజు వాన పడాలి. అలా మూడు సార్లు నెలకి మూడు సార్లు వర్షం పడితే గనక సుభిక్షంగా ఉంటుంది లోకమంతా. ఎందుకంటే ఏ తొమ్మిది రోజులు వేడి తాపం తాపంగా ఉండి నీరు పడితే ఎంతో చక్కగా వికసిస్తాయి ఏదైనా చెట్టు కానీ పుష్పం కానీ. అలాగని మూడు సార్లు వరుసగా పడిపోయి ఇరవై రోజులు ఎండ ఉండకూడదు. ఇది ఇలానే పడాలి. నెలకి తొమ్మిది రోజులు ఎండ, ఒకరోజు వాన. అలా ఒకరోజు వర్షం బ్రాహ్మణుల కోసం, మరొక రోజు వర్షం పాతవ్రత్యం కలిగిన స్త్రీల కోసం, మరొక రోజు వర్షం ధర్మంతో పరిపాలించే రాజ్యాన్ని పరిపాలించే రాజుల కోసం అని మన గోదమ్మ చక్కగా చెప్తున్నారు. అలా పూంగువళైపోదిల్ పూంగువళైపోదిల్ పొరివండు కన్పడుప్ప, చక్కగా ఇంత బాగా వర్షం పడుతుంటే మంచి మంచి కయలుగల మత్స్యాలు పెద్ద పెద్దగా అయ్యి చక్కగా నీటిలో తుళ్ళుతూ ఉంటాయంట, పెద్ద పెద్ద డాల్ఫిన్స్ లాగా. అలా ఎర్రటి కలువలు, అందమైన కలువలు, తామర పుష్పాలు చక్కగా విచ్చుకొని పెద్దగా ఉంటే వాటి మీద అందమైన తుమ్మెదలన్నీ వచ్చి ఆ తామర పుష్పాల మీద మకరందాన్ని చక్కగా ఆస్వాదించి చల్లని గాలిలో కన్పడుప్ప చక్కగా నిద్రపోతాయంట. మరి ఆ నీళ్లు అంత బాగున్నప్పుడు, మత్స్యాలు కదులుతున్నప్పుడు, ఆ చేలు ఊగుతున్నప్పుడు ఆ తామర పుష్పాల మీద ఉండే తూనిగలకి హాయిగా నిద్రొస్తూ నిద్రపోతున్నాయంట. అంత గొప్పగా ప్రకృతి రమణీయంగా ఉంటుంది నెలకి మూడు సార్లు వర్షం పడితే. తేంగాదే పుక్కిరుందు సీర్తములై పత్తివాంగ. మరి పాడి పంటలు అంటే గోవుల సమృద్ధి, గోవులు ఇచ్చే పాలు కూడా ఎంతో చక్కగా ఉండాలి. అప్పట్లో కృష్ణయ్య స్పర్శతో కలిగి ఉండడం వల్ల, కృష్ణయ్య పరిపాలించిన గోవులు అవ్వడం వల్ల అవి ఎంతో ఔదార్యం కలిగి ఉంటాయంట. ఇప్పటి రోజుల్లో ఒక చెంబుడు పాలు వస్తే నాలుగు చెంబులు నీళ్లు కలుపుతారు. కానీ అప్పుడు పాలు వాటి పొదుగు పట్టుకుంటే పాలు వర్షంలా కురిసిపోతాయంట. అంత గొప్ప. మరి ఆ పొదుగుల్ని మన గొల్లలు ఎవరైతే గోపకులు కూడా చక్కగా హనుమంత్ స్వామి వలె బలిష్టంగా ఉండేవారంట. వారు అలా పొదుగు పట్టుకోగానే పాలు కారిపోయేవి. కుండ తీయడం, కుండ పెట్టడం, కుండ తీయడం, కుండ పెట్టడం, అట్లా చక్కటి పాలనిస్తాయి ఆవులు. ఇలాంటి పాడి బాగుంటే, పంట బాగుంటే పా మనకి లోకం సుభిక్షంగా ఉంటుంది అని చెప్తున్నారు మన గోదమ్మ. నీంగాద సెల్వం నిరైందేలోరెంబావాయ్. ఇలా అవిచ్ఛిన్నంగా విచ్ఛేదం లేని తరగని సంపదలు లభిస్తుంది. లోకక్షేమార్థం కోసము ఇలా సిరి సంపదలు బాగుంటూ చక్కగా పెరుమాళ నామ సంకీర్తనలో మనం ఎప్పుడు ఎల్లప్పుడూ కైంకర్యంలో మునిగి తేలాలని కోరుకుంటూ మన గోదమ్మ మూడవ పాసురంలో ఫలశ్రుతిని అందించారు. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.